హాయ్ అండి, అందరికీ నమస్కారం. Gundeninda gudigantalu seriyal ఈరోజు ప్రోమోలో ఏం జరగబోతుందో చూద్దాం. బాలు అయితే మీనా దగ్గరికి వస్తాడు. వచ్చి మీనా అంటుంది, ఏంటండి ఇలా వచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. బాలు అయితే నా బాత్రూంలో సోప్ అయిపోయింది, పెట్టమని చెప్పాను కదా, పెట్టావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. వెంటనే మీనా ఆ పక్క సెల్ఫ్లో పెట్టాను, తీసుకెళ్ళి కింద ఉన్న బాత్రూంలో స్నానం చేయండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. వెంటనే బాలు, ఏంటి మన బాత్రూమ్కి ఏమైంది, ఏమైనా రిపేర్ చేస్తున్నారా ఏంటి, అక్కడే చేస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. వెంటనే మీనా అయితే రాత్రి మన గదిని రవి మరియు శృతికి ఇచ్చాం కదండి, అందుకే కింద వెళ్ళి స్నానం చేయమంటున్నాను అని చెప్పి చెప్తూ ఉంటుంది మీనా అయితే. వెంటనే బాలు సరే సరే నీ పని నువ్వు చూసుకో, నేను చూసుకుంటానులే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు బాలు. వెంటనే రూమ్కి వెళ్ళి రవి దగ్గరికి వెళ్తాడు. రవి అయితే స్నానం చేసి రెడీ అవుతూ ఉంటాడు. ఏ రా శోభన్ బాబు అయిందా అని చెప్పి వెటకారంగా మాట్లాడుతూ ఉంటాడు. అక్కడ పక్కనే ఉన్న సెల్ఫ్లో ఉన్న వాళ్ళ బట్టలు అయితే తీస్తాడు. తీసి ఏంటి ఒక్క నైట్ ఉండమంటే మొత్తం ఇక్కడే ఉండాలనుకుంటున్నావా ఏంటి అని చెప్పి అంటూ ఉంటాడు. రవి అయితే బాలుని అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు, షాక్ అవుతాడు. వెంటనే బ్యాగులు రవికి ఇచ్చి వెళ్ళరా వెళ్ళు బయటకు వెళ్ళు అని చెప్పి నూకేస్తూ ఉంటాడు. రవి అయితే అన్నయ్య అన్నయ్య అని చెప్పి అంటూ ఉంటాడు. వెంటనే రవినైతే డోర్ తీసి బయటకి గెంటేసి ఇంకోసారి ఈ గదిలో కాలు పెట్టావంటే చంపేస్తాను అని చెప్పి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఆ మాటలకైతే రవి చాలా బాధపడుతూ ఉంటాడు. మరి ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఓకే, thank you అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి.